కాంగ్రెస్‌శ్వేతపత్రం, బీఆర్‌ఎస్‌స్వేదపత్రం రెండు అవినీతి పత్రాలేనని బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. మాజీ ప్రధాని వాజ్పేయి జయంతి కార్యక్రమం సందర్భంగా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇరవై ఎనిమిదిన తెలంగాణలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన ఉంటుందని తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా రంగారెడ్డి జిల్లా కొంగకలాన్లోని ఫంక్షన్ హాల్లో పార్టీ మండల అధ్యక్షులు, ఆపై స్థాయి నేతలతో అమిత్ షా సమావేశమవుతారని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల సన్నద్ధతపై ఈ సమావేశంలో పార్టీ శ్రేణులకు అమిత్ షా దిశానిర్దేశం చేస్తారని తెలిపారు.
అయినప్పటికీ ఏమాత్రం వెనుకంజ వేయకుండా నైతిక విలువలకు కట్టుబడి శాతం కనిపిస్తాయి. కోట్లు నిర్మాణం చేసినటువంటి రాజస్థాన్ పోఖ్రాన్లో అణు పరీక్షలు నిర్వహించి ప్రపంచంలో భారతదేశం కూడా ఒక అణుశక్తి దేశంగా ఈరోజు దేశానికి సేవ చేస్తున్నాం. వాజ్పేయి గారి అడుగుజాడల్లో దేశంలో మౌలిక కోసం పెద్దపీట వేస్తున్నాం. ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని ఇనుడింపజేసేటువంటి ప్రభుత్వం, భారతదేశం యొక్క భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి భారతదేశానికి అన్ని రకాలుగా భద్రతకు ప్రాధాన్యత ప్రభుత్వం ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ఆ దిశలో అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఈరోజు అప్పుడు అయోధ్యలో కోరుకున్నారు. కానీ ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కన్నటువంటి కలలు అయోధ్యలో రామాయణ నిర్మాణం జరగాలని నిజంగా ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏ లోకంలో ఉన్నప్పుడు కూడా ఈరోజు ఆయన ఎంతో